హాయ్ అండి, welcome to my channel. ఈ కొలతలతో నార్మల్ బియ్యంతో బిర్యానీ ఇలా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా 2 కప్పుల బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకొని పెట్టుకోవాలి. ముందుగా బిర్యానీకి కావలసిన పదార్థాలు: చిన్నగా కట్ చేసిన కప్పు క్యారెట్, బీన్స్, మటర్, ఆలు, నానబెట్టిన సోయాబీన్స్. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక వెడల్పాటి తపేలా తీసుకొని అందులో 3 స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడయ్యాక బిర్యానీ చెక్క, 3 బిర్యానీ ఆకులు, 3 ఇలాచీలు, చిన్నగా కట్ చేసిన 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయను వేసుకుని తాలింపు బాగా వేగనివ్వాలి. కొంచెం ఉల్లిపాయలు వేగాక కొంచెం కరివేపాకు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తాలింపును వేగనివ్వాలి. గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు ఇలా వెజిటేబుల్ బిర్యానీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇంట్లో ఉండే బియ్యంతో కూడా ఈ కొలతలతో వెజ్ బిర్యానీ ఈజీగా చేసుకోవచ్చు. ఇలా తాలింపు వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, మటర్ ముక్కలు వేగించుకొని కొంచెం అవి వేగనివ్వాలి. అవి వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకోవాలి. అవి కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. అన్నీ వేగాక ఒక 2 టమాటాలను చిన్నగా కట్ చేసి వేసుకొని టమాటాలు మగ్గేలా కొంచెం వేగించుకోవాలి. తగినంత ఉప్పు వేసి టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా కూరగాయలు మగ్గాక ముందుగా నానబెట్టుకున్న సోయాబీన్ వేసుకొని అన్నీ కలిపి 2 స్పూన్ల ధనియాల పొడి వేసి అన్నీ కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. కూరగాయలన్నీ మగ్గాక ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకొని కలిపి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఏ గిన్నెతో అయితే బియ్యం తీసుకున్నామో అదే గిన్నెతో 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల బియ్యానికి 4 కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టి ఏదైనా బరువు పెట్టి ఒక 10 నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని బిర్యానీ ఉడికించుకోవాలి. ఒకసారి సింపుల్గా ఇలా వెజ్ బిర్యానీ చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.